నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ఆ వయసు అలాంటిది. 10వ తరగతి పూర్తి చేసుకొని అప్పుడే ఇంటర్లోకి అడుగుపెట్టిన విద్యార్థి విద్యార్థినులు వారంతా యూనిఫామ్లో ఇన్ని రోజులు పాఠశాలలో కుదురుగా కూర్చున్న అమ్మాయిలు, అబ్బాయిలు. కానీ ఇప్పుడు వారికి నచ్చిన దుస్తులు ధరించి రంగురంగుల సీతాకోకల్లా సందడి చేస్తున్నారు. అప్పుడే ఇంగ్లీష్ లెక్చరర్ గదిలోకి అడుగుపెట్టాడు. విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి పరిచయ వాక్యాలుగా టీనేజ్ ఓ వరం, ఏదైనా చేయగలం, ఏమైనా సాధించగలం అన్న ధీమాను కలిగించే ప్రాయం. ఆ వయసు ప్రతి ఒక్కరిని ఒక కొత్త బంగారు లోకంలోకి తీసుకువెళ్తుంది, విహరింపజేస్తుంది, ఊహల పల్లకిలో ఊరేగిస్తుంది. సరిగా వినియోగించుకుంటే టీనేజ్ ఓ మధురమైన అనుభవం, సద్వినియోగం చేసుకోకుంటే అదే ఒక చేదు జ్ఞాపకం అంటూ స్వాగతం పలికారు. నిజమే, మనిషి జీవితాన్ని మలుపు తిప్పే వయసు అది. అత్యున్నత శిఖరాలను చేర్చిన, పాతాళంలోకి తోసిన అది యవ్వన ప్రాయ ఫలితమే. ఆ వయసు మనల్ని స్వేచ్ఛగా నింగిలో ఎగిరే పక్షుల్లా మార్చేస్తుంది. కానీ ఎక్కడ వాలుతామో అన్నదాన్ని బట్టే మన అస్తిత్వం ఆధారపడి ఉంటుంది. అందుకే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక గువ్వల దూసుకు వస్తున్నావే తొలి యవ్వనమా, తెలుసా ఎక్కడ వాలాలో అని సూటిగా ప్రశ్నించాడు ఓ గీతంలో. ప్రలోభాలు, పగటి కలలు ఆ ప్రాయం. ఇటీవల ఓ పత్రికలో ఒక నటి తన కళాశాల అనుభవాన్ని పంచుకున్నారు. యుక్త వయసులో చేసిన పొరపాట్లు భవిష్యత్తులో మనసును ఎంత మదన పెడతాయో చెప్తూ, కాలేజీ రోజుల్లో ఒక అబ్బాయిని ప్రేమించాను. తనంటే నాకు విపరీతమైన ఇష్టం. ఆ వయసులో అందరూ మంచిగానే కనిపిస్తారు. అలా తనను గుడ్డిగా నమ్మేశాను. కానీ తను మోసం చేస్తాడనే విషయం ఆలస్యంగా తెలిసింది. నా కన్నీళ్లు ఆగలేదు అని ఆవేదన వ్యక్తం చేసింది. ఆ వయసులో మోహాలు మనసును ఊహా లోకంలో ముంచేస్తాయి. రాబోయే ప్రమాదాల్ని పసిగట్టలేనంత ఎమరుపాటులో ఉంచేస్తాయి. ఎవరికో అలా అయింది కానీ నేను వేరు, నాకెందుకు అలా అవుతుందిలే అన్న భ్రమను కలిగిస్తాయి. ఈ నిర్లక్ష్య ధోరణే యువతీ యువకుల్ని తప్పటడుగులు వేయిస్తుంది. అందుకే స్వామి వివేకానంద యువమిత్రులారా, నా ఆశయాల్ని మీపైనే, ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి. మిమ్మల్ని బలహీనపరిచే ప్రతి దాన్ని విషంలా తిరస్కరించండి. ఉత్సాహం, సాహసంతో ముందుకు సాగండి.
ఇప్పటి మీ ప్రవర్తనే మీ భవిష్యత్తుకు నిర్దేశిస్తుంది కాబట్టి అని పిలుపునిచ్చారు. నిజంగా యువత ఎలాంటి తప్పటడుగులు వేయకుండా మంచిగా ఆలోచించి మంచి ఆలోచనలతో ముందుకు వెళితే సమాజమే కాదు, దేశానికి కూడా వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేయగల సత్తా వాళ్ళలో ఉంటుంది అని చెప్పినటువంటి స్వామి వివేకానంద కానీ, ఇంకా చాలామంది యువకుల్ని గురించి ఉద్దేశించి చెప్పినటువంటి ఎన్నో ఎన్నో ఉన్నాయి. కాబట్టి నిజంగా మంచి బాటన నడవడానికి యువతి యువకులు మంచి ఆలోచనలతో ముందుకెళ్ళాలని ఆశిస్తూ, నా యొక్క ఈ మాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.